Vizianagaram జిల్లా బొబ్బిలి పట్టణంలో స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే ఆర్వీఎస్ఎస్కే రంగారావు ముఖ్య అతిథి హాజరయ్యారు. ఈ మేరకు పారిశుద్ధ్య కార్మికుల కోసం ఏర్పాట్లు చేసిన విద్యా శిబిరాన్ని ఎమ్మెల్యే సందర్శించారు. సహాయ కార్యక్రమంలో పాల్గొన్న పారిశుద్ధ్య కార్మికులకు అభినందిస్తూ ఎమ్మెల్యే బట్టలు బహుకరించారు.
మన కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా ఇవాళ బొబ్బిలికి చారిత్రక ప్రదేశమైనటువంటి మన బొబ్బిలి యుద్ధ స్తంభం, బొబ్బిలి పౌరుషానికి చిహ్నమైనటువంటి మన యుద్ధ స్తంభం దగ్గర ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఉదయం నుంచి మన కమిషనర్ గారి ఆధ్వర్యంలో మరి మన మున్సిపల్ సిబ్బంది శుభ్రత కార్యక్రమాలు, painting, silt removal, shrubs removal అవన్నీ కూడా చేస్తూ వచ్చారు. వాళ్ళకి కిట్స్ పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా మెడికల్ క్యాంప్ కూడా నిర్వహించడం జరిగింది. వ్యక్తిగతంగా నేను మొన్న బొబ్బిలి నుంచి విజయవాడ వరదలప్పుడు ఎవరైతే 20 మంది మన శానిటేషన్ వర్కర్స్ 18 మంది ప్లస్ ఇద్దరు సూపర్వైజర్స్ వెళ్లారో నా కృతజ్ఞతగా నేను అందరికీ కూడా ఒక జత బట్టలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి మున్సిపల్ సిబ్బందికి, కౌన్సిలర్స్ కి, అధికారులకి, అనధికారులకి, సచివాలయ సిబ్బందికి, పత్రికా సోదరులకి, ప్రజలకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.